జీవాయుధం, భవిష్యత్ యుద్ధాలు బహుశా వీటితోనే జరుగుతాయేమో. ఇలాంటి అనుమానాలకు కారణం పలు దేశాలు చేస్తున్న కుట్రలే. బయటి ప్రపంచానికి తెలియకుండా బయోవెపన్స్ తయారీపై కొన్ని దేశాలు గ్రౌండ్ వర్క్ చేస్తున్నాయి. వాటిలో చైనా ఫస్ట్ ప్లేస్లో ఉంది. కోవిడ్ మహమ్మారే అందుకు ఉదాహరణ. జిన్పింగ్ సర్కార్ కరోనా విజృంభణతో తమకు సంబంధం లేదని చెప్పిన వుహాన్ ల్యాబ్ నుంచి వాంటెడ్గా వైరస్ లీక్ అయిందని అగ్రరాజ్యం చాలా సందర్భాల్లో చెప్పింది. అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ సైతం కరోనా వైరస్ వుహాన్ ల్యాబ్లోనే తయారైందని, ఇది వాంటెడ్గా చైనా సృష్టించిన వైరస్సే అని నమ్ముతారు. ఆ అనుమానాలను నిజం చేస్తూ చైనా మరో ఉపద్రవాన్ని ప్రపంచం మీదకి వదిలే ప్రయత్నం చేసింది. విచిత్రం ఏంటంటే చైనా ఈ వెపన్ను అమెరికాపైనే సంధించడం. ఆ వివరాలేంటో వాటి టాప్ స్టోరీలో చూద్దాం. ఎఫ్బిఐ డైరెక్టర్ కశ్యప్ పటేల్ బయటపెట్టిన షాకింగ్ ట్రూత్ ఇది. ఇద్దరు చైనీయులను అరెస్ట్ చేసినట్లు పటేల్ తెలిపారు. ఆ ఇద్దరి దగ్గర మోస్ట్ డేంజరస్ ఫంగస్ను గుర్తించినట్లు ప్రకటించారు. ఈ ఫంగస్ను సైంటిఫిక్గా పుసేరియం గ్రామినేరియం అని పిలుస్తారు. ఈ ఫంగస్ను ఆగ్రో టెర్రరిజం వెపన్గా ఉపయోగించడాన్ని శాస్త్రీయ పరిశోధకులు గమనించారు. ప్యాథోజన్ వివిధ రకాల పంటలకు సోకి వాటిని నాశనం చేయడం వల్ల భారీ స్థాయిలో ఆర్థిక నష్టం వాటిల్లడంతో పాటు బిలియన్లలో నష్టం జరిగే అవకాశాలున్నట్లు అమెరికా న్యాయశాఖ పేర్కొంది. ప్రమాదకరమైన ఫంగస్ పంటలపై దుష్ప్రభావం చూపడంతో పాటు ఉత్పత్తులను మనుషులు తిన్నట్లయితే అనేక వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. వాంతులు, లివర్ డ్యామేజ్ వంటి లక్షణాలు కనిపించవచ్చు. మనుష్యులతో పాటు జంతువుల్లోనూ ప్రత్యుత్పత్తి సమస్యలు కలిగే అవకాశాలున్నట్లు శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఎఫ్బిఐ అదుపులోకి తీసుకున్న చైనీయుల్లో ఒకరు ఎన్కింగ్ జియాన్ కాగా మరొకరు జియాంగ్ లియూర్. ఈ ఇద్దరు చైనా టాప్ సైంటిస్టులు. వారిపై కుట్ర, స్మగ్లింగ్ వంటి కేసులు నమోదు చేశారు. మిషిగన్ జిల్లా జడ్జ్ వారు తప్పుడు ప్రకటనలు చేశారని, వీసా ఫ్రాడ్ కేసు కూడా వాళ్ళపై బుక్ చేశారని తెలిపారు. ఈ ఫంగస్ను మిషిగన్ యూనివర్సిటీ ల్యాబ్లో పరీక్షలు చేయడానికే తీసుకెళ్లినట్లు అనుమానిస్తున్నారు. లియూల్ గర్ల్ ఫ్రెండ్ జియాన్ గతంలో ఆ ల్యాబ్లో పనిచేసినట్లు తెలుస్తోంది. ఈ స్మగ్లింగ్ డెట్రాయిట్ ఎయిర్పోర్ట్ ద్వారా జరిగినట్లు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. చైనీస్ డెడ్లీ ఫంగస్ని అగ్రికల్చరల్ టెర్రరిజం ఆయుధం అంటూ అమెరికా ఆరోపించింది. ఇదేం చిన్న ఆరోపణ కాదు. ప్రస్తుతం మిషిగన్ యూనివర్సిటీ ల్యాబ్కు పరిశోధకుల కోసం ఫంగస్ శాంపిల్ను తరలించారు.
ప్యాథోజన్ వల్ల ఏం జరగబోతుంది అన్న విషయంలో కాస్త డెప్త్కు వెళ్తే గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలపై చైనా ఫంగస్ దాడి చేస్తోంది. ఈ ఫంగస్ హెడ్ బ్లైట్ అనే వ్యాధికి దారితీస్తోంది. ఫలితంగా మనుషులు, పశువుల్లో అంతు చిక్కని వ్యాధులు కలిగే ప్రమాదం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ ఫంగస్తో ఆర్థిక విధ్వంసం కొనసాగుతుందని పలువురు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అమెరికా చెబుతున్న అంశాలు, చూపుతున్న ఆధారాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. ముఖ్యంగా ఎఫ్బిఐ డైరెక్టరే చెబుతున్న అంశాలు దిగ్భ్రాంతి కలిగించేవిగా ఉన్నాయి. కేవలం ప్రయోగాలే అయితే చైనాలో చేస్తే సరిపోతుంది, కానీ అమెరికా ల్యాబ్లో ఈ ప్రమాదకర ఫంగస్ గురించి ఎందుకు ప్రయోగాలు చేయడానికి సిద్ధం చేశారు? ఇక్కడే చైనా ఆగ్రో టెర్రరిజానికి ప్లాన్ చేస్తుందా అన్న అనుమానం మొదలైంది. పైగా అమెరికాలో పట్టుబడ్డ జియాన్ చైనా కమ్యూనిస్ట్ పార్టీకి విధేయురాలుగా తేలింది. ఫంగస్పై పనిచేస్తున్న జియాన్కు కమ్యూనిస్ట్ పార్టీ నిధులు సమకూరుస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు అమెరికా సంస్థల్లో చైనా తన సైంటిస్టులను పంపిస్తోందని ఎఫ్బిఐ డైరెక్టర్ కశ్యప్ పటేల్ తీవ్ర ఆరోపణలు చేశారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థని టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర అని ఆరోపించారు. కుట్ర, వీసా మోసానికి పాల్పడినట్లు అమెరికా ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. అమెరికా ఆరోపణలు నిజమైతే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ కరోనా విషయంలో చైనాపై ప్రపంచ దేశాలు గుర్రుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ బయోవార్ కూడా చేస్తుందని తెలిస్తే ఇక చైనా ఖేల్ ఖతమైనట్లే. అమెరికా ఊరుకునే ఛాన్స్ అయితే అసలు ఉండదు. ఈ మొత్తం వ్యవహారంపై జిన్పింగ్ సర్కార్ ఎప్పటిలాగే తాము అమాయకులం అని బుకాయించడానికి కుదరదు. ఎందుకంటే ఈ ఫంగస్ పట్టుబడింది చైనీయుల దగ్గర, అది కూడా అగ్రరాజ్యం అమెరికాలో. సో ఈసారి చైనా తప్పించుకునే అవకాశమే లేదు.